రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ హైదరాబాద్ నగర శివారులో రోడ్డు ప్రమాదాల నివారణకు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు భారీ వాహనాలకు చెక్ పెట్టారు. 24 గంటల రోడ్లపైకి నో ఎంట్రీ విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. వాహనాలు రోడ్డుపై కనపడితే చాలు సీజ్ చేసి భారీ జరిమానాలతో పాటు డ్రైవర్ లైసెన్స్ రద్దు చేయాలని రవాణా శాఖకు సిఫారసు పంపిస్తున్నారు. ఈ క్రమంలో ట్రాఫిక్ పోలీసుల వేధింపులు నిరసిస్తూ మినీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ సభ్యులు నిరసనకు దిగారు. సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసుల ఒంటెత్తి నిర్ణయాలపై టిప్పర్ యజమానులు ఫైర్ అయ్యారు. గత 2 రోజులుగా మినీ ట్రాన్స్పోర్ట్ వాహనాలను స్వచ్ఛందంగా నిలిపివేస్తూ శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. భారీ వాహనాలకు అనుమతులు లేవంటూ నిర్ణయాన్ని స్వాగతిస్తున్న మినీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ సభ్యులు మేము నడుపుతున్న వాహనాలు భారీ వాహనాల పరిధిలోకి రావంటూ స్పష్టం చేశారు. మేము నడుపుతున్న వాహనాలు తేలికపాటి వాహనాలని పోలీసు అధికారులకు తెలిసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. హైదరాబాద్, సైబరాబాద్లో పేరుకుపోయిన చెత్తను చెదరాన్ని మా వాహనాల్లోనే తొలగిస్తామనే విషయాన్ని అధికారులు మర్చిపోయారంటూ టిప్పర్ యజమానులు ధ్వజమెత్తారు. మా డిమాండ్లను అధికారులు పరిష్కరించేంత వరకు మా నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని, ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చేంత వరకు మినీ ట్రాన్స్పోర్ట్ వాహనాలు రోడ్డుపైకి ఎక్కవని హెచ్చరించారు.
మినీ టిప్పర్ అసోసియేషన్కి వెళ్ళి మాట్లాడుతున్నా నేను. నా పేరు సురేందర్ రావు, నేను వైస్ ప్రెసిడెంట్ను. అయితే ఈరోజు సమస్య ఏంటంటే మా మినీ టిప్పర్స్ను అర్థం చేసుకోక హెవీ వెహికల్స్ కింద పెట్టి మాకు చాలన్లు పోలీసులకు, ఆర్టీఓలకు రాయడం జరుగుతున్నది. దీని మీద పరిష్కారం కొరకు మేము ఆల్రెడీ స్ట్రైక్లో ఉన్నాము. బండ్లన్నీ ఆపేసినాము. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న టోటల్ వెహికల్స్ డిబిల్స్ క్లినిక్ చేసే బండ్లన్నీ ఆపేసాము. ఈ బండ్లకు జిహెచ్ఎంసీతోన మాకు టైఅప్ ఉండాలి. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మాకు ఒప్పుకున్నారు. కాకపోతే మాకు పై ఆ కమిషనర్ ట్రాఫిక్ వాళ్ళకి వెళ్ళి మాకు ఈ 24 గంటలు నడిచే విధంగా మాకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మేము గవర్నమెంట్ వాళ్ళని కోరడం జరుగుతున్నది. అందరూ తొందరగా మాకు ఈ పర్మిషన్ ఇస్తే, 24 గంటల పర్మిషన్ ఇస్తే మేము వెహికల్స్ నడుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. లేదంటే మళ్ళీ 2 రోజులైనా ఆపడానికి, స్ట్రైక్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము.